పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసుల జీవితంలో ఒక రకంగా పనిచేస్తాడు, సేవకుల జీవితంలో ఒక రకంగా పనిచేస్తాడు. విశ్వసించుచున్న వారి కడుపులో నుండి జీవ జల నదులు ప్రవహించును. ఇది విశ్వసిస్తున్న వారు ఎవరైనా సరే వారి కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించును. కానీ సేవకుడు జీవితానికి వచ్చేసరికి పరిశుద్ధాత్మ దేవుడు చాలా స్పెసిఫిక్గా కొన్ని కార్యాలని పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమి చేయబోతున్నాడో ఈ సంవత్సరం మీ ముందు నేను కొన్ని విషయాల నుంచి చాలా ఆశపడుతున్నాను. హల్లెలూయా. మొట్టమొదటిగా చూడండి, అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 43వ వచనం.
అప్పుడు ప్రతివానికి భయము కలిగెను. మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను.
హల్లెలూయా. ఈరోజు నేను చెప్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరి పరిచర్యలో అపోస్తుల పరిచర్య ప్రారంభం కాబోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మీ లోపల ఆయన శక్తితో మిమ్మల్ని నింపుట ద్వారా మీ ద్వారా గొప్ప కార్యాలు, స్వస్థతలు, మహత్కార్యాలు, సూచక్రియలు ఈ 2025లో జరగబోతున్నాయి. సేవకులైన మిమ్మలను దేవుడు తన ఆత్మతో అభిషేకించి మీ ద్వారా మహత్కార్యాలు, సూచక్రియలు ఈ 2025లో దేవుడు జరిగించబోతున్నాడు. హల్లెలూయా. ఈ అపోస్తుల పిలుపు ఎక్కడి నుంచి ప్రారంభమైందో తెలుసా అండి మీకు? పరిశుద్ధాత్ముని ద్వారా ప్రారంభమైన ఒక పిలుపు ఏదైనా ఉందంటే అది అపోస్తులు. ప్రవక్తలు ఉన్నారు, యాజకులు ఉన్నారు, బోధకులు ఉన్నారు, అప్పటి కాపరులు అందరూ ఉన్నారు. కానీ ఈ అపోస్తులు అనే పిలుపు మాత్రం పరిశుద్ధాత్ముడే ఇనిషియేట్ చేశాడు. హల్లెలూయా. చూడండి, అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 1వ వచనం.
ఓ తెయోఫిలా, యేసు తాను ఏర్పరచుకొనిన అపోస్తులకు,
చెప్పండి, యేసు తాను ఏర్పరచుకున్న అపోస్తులకు
పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత.
హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఆజ్ఞను అందుకుని పనిచేయవారు ఎవరు చెప్పండి? అపోస్తులు. యేసు చేత పిలువబడి పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతున్న పిలుపు ఏదంటే అపోస్తులపు పిలుపు. థామస్ డాడీ గారి పిలుపు ఏంటంటే ఆయన అపోస్తులుడు.
మీరు అపోస్తులుడితో కనెక్ట్ అయ్యారంటే మీ పైన కూడా ఎటువంటి పిలుపు ఉంది చెప్పండి? అపోస్తులపు పిలుపు మీ పైన ఆపరేట్ అవుతుంది. ఈ అపోస్తులు ఏం చేస్తారో తెలుసా? పరిశుద్ధాత్మతో నిండుకొని మహత్కార్యాలు చేస్తారు, స్వస్థతలు చేస్తారు, సూచక్రియలు చేస్తారు. వారు నిలవబడితే అద్భుతాలు జరుగుతాయి. వారు నీడ పడితే రోగులు బాగుపడతారు. వారి నడికట్టు తగిలితే ప్రజలకి స్వస్థత వస్తుంది. అటువంటి గొప్ప అద్భుతాలు అపోస్తుల ద్వారా జరిగాయి. ఈరోజు అదే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఇక్కడున్న ఈ అపోస్తుల్ని కూడా నేను అలానే వాడుకోబోతున్నాను. ఇక్కడున్న ఈ అపోస్తుల్ని కూడా నేను అలానే వాడుకోబోతున్నాను. అటువంటి అద్భుతాలు కూడా మీ ద్వారా కూడా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఈ అద్భుతాలు ఎందుకు? చాలామంది అంటారు అద్భుతాలు ఎందుకండి, స్వస్థతలు ఎందుకండి? చాలా సంఘాలు కూడా నమ్మరు. ఒక్కటి మాత్రం జ్ఞాపకం ఉంచుకోండి ప్రియ సేవకులారా, లోకమంతా వ్యతిరేకించిన అద్భుతాలు చేయడం ఆపద్దు. యేసు నామములో స్వస్థతలు చేయడం ఆపద్దు. యేసు నామములో దయ్యాలు వెళ్ళగొట్టుట ఆపద్దు. యేసు నామములో రోగులను బాగు చేయుట ఆపద్దు. హల్లెలూయా. థామస్ డాడీ గారిని కూడా చాలామంది అన్నారు, మీరు స్వస్థతలు ఆపేయచ్చు కదా, అన్ని రకాల క్రౌడ్ మీ దగ్గరకు వస్తారు. లేదు లేదు, మాకు దేవుడు అప్పగించిన పరిచర్య ఏంటంటే యేసు నామములో పరిశుద్ధాత్మ శక్తితో నిండుకొని మేము అద్భుతాలు చేస్తాం, స్వస్థతలు చేస్తాం, దెయ్యములను వెళ్ళగొడతాం. అటువంటి అధికారము కలిగిన శక్తివంతమైన పరిచర్యను దేవుడు మనకు అప్పగించాడు. హల్లెలూయా. ఏదో సాదా సీదా పరిచర్యను దేవుడు అప్పగించలేదండి, అధికారముతో శక్తితో కూడిన పరిచర్యను దేవుడు మనకు అప్పగించాడు. ఎందుకు అద్భుతాలు అంటే రెండు కారణాలు ఉన్నాయి. Why miracles? ఎందుకు స్వస్థతలు, ఎందుకు అద్భుతాలు? ప్రజలకు అద్భుతాలు అంత అవసరమా? కొంతమంది అంటున్నారు రక్షణలోనికి నడిపించకుండా అద్భుతాలు ఏంటి అంటున్నారు. కానీ అద్భుతాలే రక్షణలోకి నడిపిస్తాయని తెలియదు. అద్భుతాలే ప్రజలను దేవుని మందిరానికి నడిపిస్తుందని తెలియదు చాలామందికి. అద్భుతాలు ఎందుకు, స్వస్థతలు ఎందుకు? పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో చూడండి. మార్కు సువార్త 16వ అధ్యాయం 20వ వచనం.
వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరగవచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను.
హల్లెలూయా. ఎందుకు అద్భుతాలంటే వాక్యమును స్థిరపరచుటకు అద్భుతాలు కావాలి, వాక్యమును రూఢి చేయుటకు అద్భుతాలు కావాలి. అంత మాత్రమే కాదండి, దేవుడు మీతో కూడా ఉన్నాడన్న దానికి సూచన ఏంటో తెలుసా? అద్భుతాలు, స్వస్థతలు. నీ ద్వారా ఒక్క స్వస్థత జరిగితే చాలు, ఆ ఊరంతా నమ్ముతుంది దేవుడు నీతో ఉన్నాడని. ఊరంతా, ఆ పట్టణమంతా తరలి వస్తుంది నువ్వు దేవుని సేవకుడు అని. ఈరోజు అద్భుతాలు ఎందుకు చేయాలి, స్వస్థతలు ఎందుకు చేయాలంటే, నేను చెప్పిన వాక్యము రూఢిపరచుటకు, నేను ప్రకటించిన యేసుని రూఢిపరచుటకు అద్భుతాలు జరగాలి. నేను ప్రకటించిన యేసు నిన్న నేడు రేపు మారని వాడని ఈ ప్రపంచానికి తెలుపబడుటకు అద్భుతాలు జరగాలి, స్వస్థతలు జరగాలి, సూచక్రియలు జరగాలి, మహత్కార్యాలు జరగాలి. ఇంకొకటి కూడా ఉందండి, ఎందుకు అద్భుతాలు జరుగుతుంది? అపోస్తుల కార్యం 14వ వచనం 3వ వచనం చూడండి.
కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభు వారి చేత సూచక క్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యమిప్పించుచుండెను.
హల్లెలూయా. రెండోది, అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు ఎందుకు కావాలి అని అంటే కృపను రూఢిపరచుటకు. ఒక అన్యుడు వచ్చినా కూడా అతను స్వస్థత పొందుకుంటున్నాడు. దేన్ని బట్టి? అతడు మంచితనం బట్టియా? అతడు పరిశుద్ధుడు కాబట్టియా? లేదు. అతనిపై ఉన్న దేవుని కృప ఏం చేస్తుందంటే స్వస్థత పొందుకున్నట్లుగా చేస్తుంది. అతనిపై ఉంచబడిన దేవుని కృప, ఈ కృపను రూఢి చేయుటకు యోగ్యత లేని వారిని కూడా దేవుడు స్వస్థపరచగలడు. యోగ్యత లేని వారికి కూడా దేవుడు తన కృపను ఇవ్వగలడని రూఢి చేయుటకు అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు తోడ్పడతాయి. హల్లెలూయా. కృపను గురించి సాక్ష్యం ఇచ్చుటకు తోడ్పడతాయి. కృప అయిన యేసుని సాక్ష్యము ఇచ్చుటకు స్వస్థతలు తోడ్పడతాయి. హల్లెలూయా. ఈరోజు ఈ అద్భుతాల పరిచర్య మీ యొక్క సేవలో ప్రారంభం కాబోతుంది. ఎంతమంది నమ్ముతున్నారు? ఈ రోజు నుండి మీ సేవలో స్వస్థతల్ని మీరు చూడబోతున్నారు, అద్భుతాలు మీరు చూడబోతున్నారు, విడుదలని మీరు చూడబోతున్నారు. ఈ రోజు నుండి స్వస్థత ప్రార్థనలు పెట్టండి మీ యొక్క సంఘాల్లో. హల్లెలూయా. ఇప్పుడు అపోస్తులుగా పిలువబడుతున్న శిష్యులు ఒకప్పుడు వారు దయ్యాల్ని వెళ్ళగొట్టలేకపోయారు. లూకా సువార్త 10:40లో ఉంది. వారు దెయ్యాల్ని వెళ్ళగొట్టలేకపోయారంట, రోగుల్ని బాగు చేయలేకపోయారు మత్తయి సువార్త 17:16 అధ్యాయంలో. కానీ ఒక్కసారి మేడగదులు పరిశుద్ధాత్మ దేవుడు వారి పైకి దిగి వచ్చాడు చూడండి. ఆ తర్వాత నుండి అద్భుతాలు, మహత్కార్యాల ద్వారా దేవుని సువార్తను వారు ప్రకటించారు. ఈ రోజు నుండి మీరు సేవకి వెళ్ళినప్పుడు కేవలం వాక్యం చెప్పి రారు. అక్కడ మీరు రోగుల కొరకు ప్రార్థన చేయగా రోగులకు స్వస్థతలు, అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు జరగబోతున్నాయి. నమ్ముతున్న వారు గట్టిగా ఆమేన్ చెప్పండి.
అరే, విద్య లేని వీళ్ళు, విద్య లేని పామరులు, భయపడే వీరు ఇంత ధైర్యముగా ఎలా యేసు నామాన్ని ప్రకటిస్తున్నారని. ఈ సంవత్సరం మీ సేవలో కూడా అదే జరగబోతుంది. మీరు ధైర్యముగా దేవుని మాటను మోసుకొని వెళ్ళబోతున్నారు. ఈ లోకమంతటికి చీకటి కమ్ముకోబోతుంది, కానీ యెహోవా మహిమ నీ పైన ఉదయించబోతుంది. ఎన్ని కొత్త కొత్త చట్టాలు ప్రభుత్వాలు తీసుకొచ్చినా, ఎంత సాతాను యొక్క దాడిని మీరు ఎదుర్కొన్నా, సువార్త ఆపివేయుటకు ఎంతమంది ప్రయత్నించినా, మీరు మాత్రం ధైర్యముతో, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ధైర్యముతో నింపి మీ సేవను మీరు తుదముట్టించబోతున్నారు. ఈ 2025లో ఎక్కడెక్కడ ఎంత సాతాను ఎక్కడెక్కడ ఎన్ని విధాలుగా దాడి చేసినా ప్రతి దాడిని దేవుని ఆత్మతో నిండుకున్న సేవకుడు సమర్థవంతంగా ఎదుర్కోబోతున్నాడు. పేతురు యోహాన్లు వల్లే ధైర్యముతో ఎదుర్కోబోతున్నాడు. ఈ రోజుల్లో సేవకులు బెదిరిపోతున్నారు. సాతాను చేసే దాడికి, మనుషులను ఉపయోగించుకుని సాతాను చేసే దాడికి సేవకులు బెదిరిపోతున్నారు, ఎక్కడో దాక్కుని ఉన్నారు. ఈరోజు చెప్తున్నాను, దేవుని సేవకురాలిగా ఇక్కడ నిలవబడి చెప్తున్నాను, నీ సేవ ఆగదు. ఎంతమంది బెదిరించినా నీ సేవ ఆగదు. నీ ద్వారా దేవుడు ఏది చెయ్యాలనుకున్నాడో అది చేసే తీరతాడు, చేసే తీరతాడు దేవుడు. ఇక్కడ కొంతమంది సేవకులు ఉన్నారు. మీరు సేవ ప్రారంభించి మరలా ఆ స్థలాల్లో ఆపివేశారు. ఒక ఊరికి దేవుడు మిమ్మల్ని వెళ్ళమన్నాడు, మీరు వెళ్ళారు, సేవ చేయలేక మీరు మరలా వెనక్కి ఆగిపోయారు. ఆ ప్రాంతాల్లో సేవ జరగట్లేదు. దేవుడు అంటున్నాడు, మీరు అనుకుంటున్నారు, ప్రభువా నా బదులు ఇంకొకరు ఎవరైనా ఆ స్థలాన్ని పంపించండి, నేను ఆ ప్రాంతంలో చేయను ప్రభువా సేవ, ఆ ఊరిలో నేను చేయను ప్రభువా, నాకు స్తోమత లేదయ్యా, నాకు శక్తి లేదయ్యా అని మీరు అనుకుంటున్నారు. కానీ దేవుడు పని ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేయబోతున్నాడో తెలుసా? మిమ్మల్నే తన ఆత్మ ఇచ్చి అభిషేకించి మరలా అదే ప్రాంతానికి మిమ్మల్ని పంపబోతున్నాడు. అదే ప్రాంతానికి మిమ్మల్ని పంపబోతున్నాడు. అదే ప్రజల ఎదుట మిమ్మల్ని నిలిపి ఆయన మీతో ఉన్నాడని అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాల ద్వారా రూఢి చేసి ఆ ప్రాంతంలో దేవుడు సంఘాన్ని మరలా కట్టబోతున్నాడు. సంఘాన్ని దేవుడు మరలా కట్టబోతున్నాడు. నీకు శత్రు ఎవరు లేరు, వాళ్ళందరూ ఓడిపోయారు. నీ శత్రువులందరూ ఓడిపోయారు. హల్లెలూయా.
ఈరోజు ధైర్యంతో వెళ్ళండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ 2025లో మీ యొక్క సేవని పునర్ప్రారంభించబోతున్నాడు, రీస్టార్ట్ చేయబోతున్నాడు హోలీ స్పిరిట్. ఎక్కడెక్కడైతే కొంతమంది కొన్ని పరిచర్యలను ఆపేశారు, మీకు మనీ స్తోమత లేక ఆపేశారు, చర్చ్ కట్టడం ఆగిపోయిందేమో, మీ యొక్క పనులు ఆగిపోయాయేమో, మీరు ఏదేదైతే ఆపబడి ఉందో దాన్ని మరలా పరిశుద్ధాత్మ దేవుడు తిరిగి ప్రారంభించబోతున్నాడు, తిరిగి ప్రారంభించబోతున్నాడు. హల్లెలూయా. ఇది రెండవది. మూడవది, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేయబోతున్నాడో తెలుసా? మీ సంఘాన్ని తన పరిశుద్ధాత్మ చేత ఈ సంవత్సరం నింపబోతున్నాడు. మీ సంఘాలన్నీ దేవుని ఆత్మ చేత నింపబడబోతున్నాయి. మీరు పరిశుద్ధాత్మ పొందుకోవడం మాత్రమే కాదు, ఈ సంవత్సరం మీ సంఘాలన్నిటినీ ఆత్మ చేత మీరు నడిపించాలి. పరిశుద్ధాత్మలోనికి మీరు నడిపించాలి. మీ సంఘం అంతా పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఉండాలి. హల్లెలూయా. మరి మీరేం చేయాలి? ఏం చేయాలి? మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా? 10 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా? మీరేమీ చేయక్కర్లేదు. మీరు చేతులుంచితే చాలు, పరిశుద్ధాత్మ దేవుడు వారిని అభిషేకిస్తాడు. మీరు చేతులుంచితే చాలు, పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని దర్శిస్తాడు. మీ సంఘం అంతా పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకముతో నింపబడే కాలం ఇది. పరిశుద్ధాత్మ దేవుడు బహుబలముగా అల్లాడే కాలం ఇది. పరిశుద్ధాత్మ దేవుడు మీ సంఘములో చేయబోయే, మీ సేవలో చేయబోయే, సేవకుని జీవితంలో చేయబోయే నాలుగవ కార్యం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఏం చెప్పండి? నడిపించబోతున్నాడు. ఈ యొక్క సంవత్సరం అంతా పరిశుద్ధాత్మని డైరెక్షన్ ప్రకారమే మీ యొక్క సేవ జరగబోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ ఏమి చెయ్యాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళకూడదో ఇవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు ముందుండి మనల్ని గైడ్ చేయబోతున్నాడు. ముందుండి మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు నడిపించబోతున్నాడు. హల్లెలూయా. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం చూస్తే కొర్నేలి ఇంటికి పేతురు నడిపించబడుతున్నాడు. హల్లెలూయా. ఎవరు అతను నడిపించారండి కొర్నేలి ఇంటికి? పరిశుద్ధాత్మ దేవుడు. అన్యజనుల్లో పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరింపబట్ట అది మొదటిసారి. క్రొత్త పరిచర్యని దేవుడు మీ చేతికి అప్పచెప్పబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏది చెప్తే అది చేయండి. ఆయన ఎలా వెళ్ళమంటే అలా వెళ్ళండి. పేతురుని కొర్నేలి ఇంటికి నడిపించిన అదే పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంవత్సరము మీరు ఎవరిని దర్శించాలో, ఎక్కడికి వెళ్ళాలో ఆ స్థలాలకి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని తీసుకుని వెళ్ళబోతున్నాడు. మీరు ఎక్కడికి వెళ్ళాలో పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే మీ మనోనేత్రాల్ని తెరిచి ఆయన మీకు చూపించబోతున్నాడు. ఏ ప్రాంతాల్లో మీరు అడుగు పెట్టాలో, ఏ ప్రాంతాల్లో దేవుని సువార్తను అందించాలో ముందే పరిశుద్ధాత్మ దేవుడు మీకు తెలియపరచబోతున్నాడు. అటువంటి కార్యము జరగబోతుంది. అంత మాత్రమే కాదండి, మిమ్మల్ని తీసుకుని వెళ్ళేవాడు మాత్రమే కాదు పరిశుద్ధాత్మ దేవుడు, మిమ్మల్ని ఆపేవాడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు. కొన్ని స్థలాలకు పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళొద్దు అని చెప్పినప్పుడు మనం ఏం చేయాలంటే ఆగిపోవాలి. చూడండి అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 6వ వచనం చూడండి.
ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు పుగ్రియా, గలతీయా ప్రదేశముల ద్వారా వెళ్ళిరి.
తర్వాత వాళ్ళు ప్రయత్నం చేసిరి కానీ
యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అంతట
హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు అప్పటి వరకు అందరూ ఏం విన్నారంటే పరిశుద్ధాత్మ దేవుడు ఓన్లీ నడిపిస్తాడేమో, అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అని చెప్తాడేమో అని విన్నారు. కానీ పౌలు మొట్టమొదటిసారిగా పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఇక్కడికి నువ్వు వెళ్ళొద్దు. వెళ్ళొద్దని చెప్పినా కూడా పౌలు ప్రయత్నించాడు. కానీ యేసు యొక్క ఆత్మ అంటే ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ వెళ్ళనీయలేదంట. ఈ యొక్క 2025 అంతా పరిశుద్ధాత్మ చేత మీరు నడిపింపబడబోతున్నారు. పరిశుద్ధాత్మని డైరెక్షన్లోనే మీ సేవ కొనసాగబోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో మీకు ముందుగానే తెలియపరిచి సరి అయిన మార్గంలో మిమ్మును మీ పరిచర్యను ఈ సంవత్సరం పరిశుద్ధాత్మ దేవుడు నడిపించబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని స్వరాన్ని వినండి, ఆయన మాటకు లోబడండి, మీరు గొప్ప మేలుని అద్భుతాన్ని చూస్తారు. హల్లెలూయా. ఇది నాలుగవది. ఐదవదిగా ఒక్క కార్యాన్ని చెప్పి నేను ముగిస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంవత్సరము చేసే ఐదవ కార్యము ఏంటంటే, మీ సేవలో ఎవరైతే అడ్డుగా ఉన్నారో వారు రక్షింపబడతారని ఆల్రెడీ చెప్పాను. ఐదవదిగా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేయబోతున్నాడంటే, మీ సేవ నుండి ఇంకా కొంతమంది సేవకులు బయలుదేరబోతున్నారు. మీ పరిచర్యల నుండి కొత్త సేవకులు మీరు అభిషేకించి దేవుని పని నిమిత్తము వారిని దేవుని పొలములోనికి పంపబోతున్నారు. హల్లెలూయా. చూడండి అపోస్తుల కార్యము 13వ అధ్యాయం 2-3 చదువుదాం.
వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతట వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై. హల్లెలూయా. మీ విశ్వాసులు విశ్వాసులుగానే ఉండిపోరు. ఈ సంవత్సరం మీ పరిచర్య నుండి క్రొత్త సేవకులను నూతనముగా సేవ కొరకు దేవుడు కొంతమందిని ప్రత్యేకించుకోబోతున్నాడు. మీరు వారిని పరిశుద్ధాత్మలో నడిపించి సేవకులుగా వారిని అభిషేకించి సువార్తికులుగా అభిషేకించి దేవుని పని మీ ద్వారా జరగబోతుంది. హల్లెలూయా. అటువంటి గొప్ప కార్యాలు ఈ 2025లో చూడబోతుంది. హల్లెలూయా. ఈ 2025 ఏంటంటే పరిశుద్ధాత్మ కార్యాలను ప్రతి సేవకుడు రుచి చూచే సంవత్సరం ఇది. ఐదవదిగా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేయబోతున్నాడంటే, అనేక మంది సేవకులు మీ ద్వారా దేవుని యొక్క పొలములోనికి పంపబడబోతున్నారు.